Welcome to Bird Media. నేను వైష్ణవి. చైనా ప్రపంచంలోనే రెండో అతి సంపన్న దేశంగా ఉంది. ఇప్పుడు చైనా మొదటి స్థానం సంపాదించడానికి అనేక వ్యూహాలను అమలు చేస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు చైనా సముద్ర వ్యూహాలనే రచిస్తోంది. చైనా స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ ఇంకా బెల్ట్ అండ్ రోడ్ వంటి వ్యూహాలతో ప్రపంచ సముద్ర మార్గాలపైనే ఆధిపత్యాన్ని సాధిద్దాం అనుకునేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. దీనికి ప్రతీకారంగా భారత్ కూడా వ్యూహాత్మక దిశగా ముందుకొచ్చింది. అయితే రష్యాతో కలిసి 5647 నాటికల్ మైళ్ళ ఈస్టర్న్ మెరిటైమ్ కారిడార్ రూపంలో సముద్ర రవాణా మార్గాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఈ మార్గమే చెన్నై నుంచి vladivostok వరకు సాగుతుందన్నమాట. అయితే సంప్రదాయమైన ముంబై సెయింట్ పీటర్స్బర్గ్ మార్గంతో పోలిస్తే ఈ కొత్త మార్గం దూరాన్ని 8675 నాటికల్ మైళ్ళ నుంచి 5647 నాటికల్ మైళ్ళకి తగ్గిస్తుంది. దీనివల్ల ప్రయాణ సమయం 35 నుంచి 40 రోజులు ఉండేది, ఇప్పుడు అది 20 నుంచి 22 రోజులకి తగ్గిపోద్ది అనమాట. అంటే రవాణా గడువులో దగ్గరగా 12 నుంచి 15 రోజులు కుదించబడుతోంది. మరి ఖర్చులు కూడా 20 నుంచి 25% వరకు తగ్గబోతాయి. మరి ఈ మార్గం వాణిజ్య వేగం పెంచటమే కాదు, ఖర్చు తగ్గింపులో కూడా కీలక పాత్ర పోషిస్తోంది. అయితే vladivostok ప్రాంతంలో సమృద్ధిగా వనరులు ఉన్నాయి. అక్కడ ఆయిలే కానీ, న్యాచురల్ గ్యాసే కానీ, బొగ్గు, టింబర్, ఇంకా అరుదైన ఖనిజాలు, పరిశ్రమల ముడిసరుకు కోటలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. మరి భారతదేశానికి ఈ వనరులకి తక్కువ రవాణా వ్యయంతో నేరుగా యాక్సెస్ పొందగలుగుతోంది. ఇది దేశిక ఆర్థిక వ్యవస్థకు మేలు చేస్తుంది. మరి ఈ సముద్ర మార్గం వ్యూహాత్మకంగా ఇండియా కూడా కీలకమని చెప్పాలి. ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత ప్రతిష్టను పెంపొందించడంలో, రక్షణ రంగంలో రష్యాతో సహకారం సాధించడం కూడా ఈ మార్గమే ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇక నేవల్ మౌలిక సదుపాయాల అభివృద్ధి, సముద్ర రక్షణల సామర్థ్యం పెరగటం, ఈ అంశాలన్నీ కూడా దీని ద్వారానే సాధ్యమవుతాయి. మరి చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్పై భారత్ చెక్ పెట్టడానికి ఇది ఖచ్చితంగా సహాయపడే తీరుతుంది. భవిష్యత్తులో కనుక ఆర్కిటిక్ సముద్ర రవాణా మార్గం కూడా ఈ వ్యూహంలో భాగం కావచ్చు. ఇక చెన్నై వ్లాడివోస్టోక్ సముద్ర మార్గం కేవలం రవాణా మార్గమే కాదు, ఇది భారత ఆర్థిక శక్తి, ఇంకా భారత రక్షణ వ్యూహం, భౌగోళిక రాజకీయ ప్రభావాల్లో కీలక పాత్ర పోషిస్తోందని చెప్పొచ్చు. ఇది మన దేశ అభివృద్ధికి, భద్రతా మార్గాల కోసం కూడా మైలురాయిగా నిలుస్తుంది. ఇక సమగ్ర వ్యూహాలతో ఈ మార్గం భారతదేశం అంతర్జాతీయ వాణిజ్య ఇంకా రక్షణ రంగాలలో కూడా ప్రాముఖ్యతని మరింత పెంపొందించబోతోంది. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.